ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో మీరు స్త్రీలైనప్పటికీ లేకపోతే పురుషులైనప్పటికీ కూడా ఈ ముగ్గురు ఆడవారు కలిసి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే వారెవరో తెలుసుకొని పరిహారాలు పాటించండి. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఏ ముగ్గురు ఆడవారి వల్ల వీరి యొక్క జీవితంలో కష్ట నష్టాలు వీరు ఎదుర్కొంటున్నారు, వారి వల్ల తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంటే వీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉండటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వీరి కళ్ల ముందు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే కూడా వీరు తట్టుకోలేరు. అంటే వీరు ఏ విధంగా డిసిప్లిన్గా ఉండాలనుకుంటారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉండాలి అనుకుంటారు. ఈ విధంగా సింహరాశి వారు కుటుంబ సభ్యులను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమయ పాలనకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అలాగే సింహరాశి వారు ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే ఒక మాట అన్నారంటే అస్సలు పడరు. అంటే ఎప్పుడూ కూడా తమదే పైచేయి అన్న భావనను వీరు కలిగి ఉంటారు. ఇది చాలా సందర్భాల్లో వీరికి మంచి చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి చెడు చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే అధికార ధోరణి ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఈ సింహరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారికి ప్రభువు సూర్యుడు కాబట్టి నిత్యం సూర్యారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా ఈ సింహరాశి వారికి మేలు చేస్తుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్నో కష్ట నష్టాలను మీరు అనుభవించి ఉండొచ్చు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కూడా ఉండొచ్చు. అయితే ముఖ్యంగా వీటన్నింటికీ కూడా కారణం మీపైన తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి, గుర్తుంచుకోవాలి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేకపోతే కనుక మీరు వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపారం ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది వ్యక్తులు ఈ విధంగా తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా మీ జీవితంలో అంటే సింహరాశి వారు స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ కూడా మీరు ఇతర వ్యక్తులు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతారు. వారి కళ్ల ముందు ఎవరైనా వ్యక్తి పైకి ఎదుగుతున్నారంటే దాన్ని చూసి తట్టుకోలేక అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. వారిని ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నం చేస్తారు. వారి వ్యాపారాన్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకండి. ఎవరైతే మన శ్రేయోభిలాషులు ఉన్నారో వారిని మాత్రం అనుమానంతో దూరం పెట్టకండి. అంటే ఒక వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారా, మన చెడును కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి మాట ద్వారా కావచ్చు, లేకపోతే వారు మనతో ఉండేటటువంటి పద్ధతి ద్వారా కావచ్చు, ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ముగ్గురు స్త్రీలు ఉన్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులై కూడా ఉండొచ్చు. మీ యొక్క జీవితంలో ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయి, తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఆ ముగ్గురు స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా వారు పన్నే కుట్రల నుండి మీరు తప్పించుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కూడా మీకు మేలు కలిగే అవకాశం ఉంటుంది. రావి చెట్టు మహిమ గురించి చాలా పురాణ గాథలు కూడా ఉన్నాయి. రావి చెట్టును దేవతా వృక్షంగా మనం భావిస్తూ ఉంటాం. అయితే మీరు ఒక చిన్న పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి ఈ తాంత్రిక ప్రయోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఇంట్లో ఈ చిన్న పరిహారం చేసుకోవాలండి. అంటే రాత్రి సమయంలో, అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం అనేది మీకు దక్కి తీరుతుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక రాగి చెంబును కానీ, రాగి చెంబు మీ ఇంట్లో లేకపోతే కనుక ఒక స్టీల్ చెంబు కానీ తీసుకోండి. దాంట్లో నిండా నీటిని నింపేసేయండి. ఈ విధంగా నింపిన తర్వాత ఆ యొక్క చెంబులో మీరు గల్లల ఉప్పు అంటే పిడికెడు గల్లల ఉప్పు వేసేయండి. ఆ విధంగా గల్లల ఉప్పు వేసిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసిన తర్వాత ఆ యొక్క నీళ్లలో కొన్ని నల్లటి ఆవాలను కూడా వేయండి. ఈ యొక్క పదార్థాలు అన్నీ ఏవైతే మనం ఈ యొక్క నీటిలో వేస్తున్నామో అవి చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఈ యొక్క పదార్థాలన్నింటికీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ యొక్క పదార్థాలన్నీ కూడా మీరు ఆ యొక్క నీటిలో వేసిన తర్వాత ఆ యొక్క చెంబును రెండు చేతులతో పట్టుకుని మీరు అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకోవాలండి.
ఆ యొక్క చెంబును మీరు రెండు చేతులతో పట్టుకున్న తర్వాత మీ ఇంట్లోని గదులన్నీ కూడా తిరగండి. తిరిగే సమయంలో మీరు మనస్సులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్ళిపోవాలని, మీ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోవాలని, ఎవరైతే మీపైన కానీ మీ యొక్క కుటుంబం పైన కానీ తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు అన్నీ కూడా పటాపంచలు కావాలని ఈ విధంగా మీ యొక్క మనస్సులోని సంకల్పం చెప్పుకుంటూ మీరు ఆ యొక్క చెంబును పట్టుకుని ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీ యొక్క ముందు గది ఉంటుంది కదండి, హాల్ రూమ్ అంటాం కదా. హాల్ రూమ్ లేకుండా ఒకే గది ఉన్నట్లయితే కూడా మీరు ఉండే గది ఏదైతే ఉందో దాంట్లో ఒక మూలన పెట్టేసేయండి. హాల్ రూమ్ సపరేట్గా ఉన్నవారు హాల్ రూమ్లో ఒక మూలన పెట్టేసేయండి. ఈ విధంగా రాత్రంతా కూడా అలాగే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత తెల్లవారుజామున లేవగానే ఆ యొక్క నీటిని తీసుకుని వెళ్లి మీరు మీ ఇంట్లో వాష్ ఏరియా ఉంటుంది కదండి, అక్కడ పారపోయండి. లేకపోతే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పోయండి, లేకపోతే నిర్జన ప్రదేశంలో పారబోసిరండి. అందుబాటులో లేకపోతే కనుక ఇంట్లో వాష్ ఏరియాలో పారబోసి దానిపై నుండి మరికొన్ని నీళ్లను పోసేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి రావి చెట్టు దగ్గరికి వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు మహిమ గురించి మనకు తెలుసు. మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్లిపోతుందో ఆ తర్వాత మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్లి ఈ విధంగా నెయ్యితో దీపాన్ని వెలిగించి మరొకసారి మీ మనస్సులో సంకల్పం చెప్పుకోండి. ఆ చెట్టుతో మీరు ఏ విధంగా చెప్పుకుంటారంటే, ఒక అమ్మవారితో మీరు ఏ విధంగా బాధలైతే చెప్పుకుంటారో అదేవిధంగా మనస్సులోని బాధలన్నీ కూడా చెప్పుకొని చెట్టు మొదట్లో తాకి మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పుకుని ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలని ఆ అమ్మను ప్రార్థించి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే, అంటే అమావాస్య తిథి రోజు ఈ విధంగా పరిహారం చేసి ఆ తర్వాత రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించి 11 ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభ ఫలితాలనైతే మీరు చూడగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలైతే మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నాయో ఆ బాధల నుండి మీకు ఖచ్చితమైన విముక్తి అయితే లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ కలహాలు దూరమవుతాయి. ఆరోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోవటంతో మీ ఇల్లంతా కూడా సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ఎందుకంటే ఈ ముగ్గురు ఆడవారు మీపైన ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. ముగ్గురు ఆడవారు అంటే కనుక కలిసికట్టుగా ఉండేటటువంటి ముగ్గురు ఆడవారు కదండి. మీ దూరపు బంధువుల్లో ఒకరుండొచ్చు, మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒకరుండొచ్చు, మీరు పనిచేసే చోట ఒకరుండొచ్చు. అంటే విడివిడిగా కూడా ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం మీకు ప్రమాదం పొంచి ఉంది. మీ యొక్క కీడును కోరుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ చిన్న ప్రయోగం చేశారంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ సమస్య తొలగిపోతుంది, నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. వారు చేసే తాంత్రిక ప్రయోగాలు మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కూడా ఏమీ చేయలేవు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా చేయండి. శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. శివారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.